నమస్తే, నా పేరు శివకుమార్. నేను ఒక వ్యాపారవేత్తను. శమీ వృక్షము మన తెలంగాణలో సంస్కృతిలో భాగంగా చాలా ప్రాముఖ్యత ఉంది దానికి. మన దసరా పండుగ అతిపెద్ద పండుగ తెలంగాణ ప్రాంతంలో. ఆ రోజు మనము ఈ శమీ వృక్షాన్ని, దాని ఆకుల్ని పంచుకుంటాము మన బంధుమిత్రులతోని పంచుకొని బంగారం అని పిలుస్తూ ఉంటాం దాన్ని. శమీ వృక్షానికి సంబంధించి ఒక శ్లోకం ఉంది. శమీ శమతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. పాపాన్ని తొలగించేది శమీ వృక్షం, బంధాలని అనుబంధాలని కలిపే వృక్షం. ఆ రోజు అర్జునుణ్ణి రాముణ్ణి తలుచుకుంటాం. దేనికంటే దసరా రోజు రామాయణ కాలంలో, మహాభారత కాలంలో రాముడు రావణుడిపై గెలిచిన సందర్భంగా దసరాని చేసుకుంటాం. అదేవిధంగా పాండవులు వనవాసంలో ఉండగా వారు ఈ శమీ వృక్షం పైన తమ ఆయుధాలని ఉంచి వాళ్ళు అజ్ఞాతవాసంకి వెళ్ళారు. అజ్ఞాతవాసంలో శమీ వృక్షం పైన ఆయుధాలు పెట్టారు. తిరిగి దాన్ని విజయదశమి నాడు తీసుకొని వాటికి పూజ చేసి ఆ ఆయుధాలను వాడారు. దా తద్వారా వాళ్ళు విజయం సాధించారు యుద్ధంలో. ఈ శమీ వృక్షము చాలా ఆయుర్వేద పరంగా చాలా ప్రాముఖ్యమైన వృక్షం, ఆయుర్వేద వనమూలికల్లో ఒకటి. అలాగే దాన్ని వేరే వేరే విధాలుగా ఉపయోగిస్తారు. అది ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా మజ్జిగలో కలిపి ఆ పౌడర్ని తాగుతారు, విరోచనాలు అవి తగ్గుతాయి. శమీ వృక్షము వేర్లు పైపుల్లాగా ఉంటాయి, దాంట్లో వాటర్ స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది, నీటి నిల్వ చేసుకునే విధంగా దాని వేర్లు ఉంటాయి. కాబట్టి అది ఎడారిలోనైనా పెరగల చెట్టు అన్నమాట శమీ వృక్షం. అది మన తెలంగాణ ప్రాంతంలో దాని ప్రాముఖ్యత ఉంది కాబట్టి దసరా రోజు దాన్ని బంగారంగా ప్రతి ఒక్కరు పంచుకొని అనుబంధాలు పెంచుకొని ఆ విధంగా ఉపయోగిస్తారు.